హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో రవ్వ లడ్డూలండి. సో ఎలా చేయాలి అనేది అయితే వీడియోలో అయితే చూపించాను, కొన్ని టిప్స్ కూడా చెప్పానండి. ఈ టిప్స్ యూజ్ చేసి మనమైతే ఒంటి చేత్తో ఎన్ని లడ్డూలైనా చేయొచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటాయి. సో మనం లడ్డూలు చేసేటప్పుడైతే మనకి పిండి అనేది కాలుతూ, అంటే ravva laddu రవ్వ అనేది మనకి కాలుతూ ఉంటుంది, మనం చేయలేకపోతాము ఉంటాము. సో అలాంటి అప్పుడు మనం ఒక కొన్ని టిప్స్ అయితే మనం పాటించాలన్నమాట. ఆ టిప్స్ యూజ్ చేస్తే మనం ఎన్ని లడ్డూలైనా ఒంటి చేత్తో చేయొచ్చు అనమాట. ఇలాంటి టిప్స్ యూజ్ చేసి మనం ఫంక్షన్లకైతే ఎక్కువ సారె పోసినప్పుడు కూడా మనకి ఎక్కువ ఇలాంటి రెసిపీస్ స్వీట్స్ అయితే అవసరం ఉంటాయి కదా, అలాంటి టైంలో మనం అయితే చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకోవాలి అనేది మాత్రం టిప్స్ ఏంటి అనేవి మాత్రం వీడియో మొత్తం చూసిన వాళ్ళకైతే తెలిసిపోతుంది అనమాట. సో ఎలా చేయాలి ఏంటి అనేది మనము వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. దానికోసం అయితే నేను వీడియోలో చూపించిన విధంగా లడ్డూలు అయితే సాఫ్ట్గా స్మూత్గా వచ్చాయన్నమాట. చాలా మంచిగా వచ్చాయండి, ఎక్సలెంట్గా వచ్చాయన్నమాట. సో ఎలా చేయాలనేది వీడియోలో అయితే చూసేద్దాము ముందుగా. దానికోసం నేనైతే ఫస్ట్ ముందుగా ఒక కడాయి అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టేసి వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకున్నాను. సో ఈ విధంగా నెయ్యి వేసుకొని మీకు కావాల్సినటువంటి డ్రై ఫ్రూట్స్ అయితే రోస్ట్ చేసుకోండి. నేనైతే ఇందులోకైతే ఎండు ద్రాక్ష అండ్ ఆల్మండ్స్, క్యాషూ నట్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇవి కాకుండా మీరు వేరే ఏ డ్రై ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. సో నేనైతే ఇవి మాత్రం తీసుకొని దోరగా మనం నెయ్యిలో అయితే వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకుంటేనే మనకు టేస్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా దోరగా వేయించుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా చేసి చూడండి, పిల్లలకి స్నాక్స్ కూడా పెట్టొచ్చు. ఈ విధంగా మనకు సారే అనే ఫంక్షన్స్ అని ఉంటాయి కదా, అలాంటి టైంలో కూడా ఇవి ఈ విధంగా చేసుకొని తినొచ్చు అన్నమాట. సో ఈ విధంగా మనము డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే కడాయిలోకి నేనైతే ఒక కప్పు వరకు అయితే బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. సో ఇదైతే చాలా అంటే కలర్ చేంజ్ కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. అది అంతే నెయ్యి సరిపోతుంది అనుకుంటే వేయించుకోండి, లేదు కొద్దిగా నెయ్యి కావాలనుకుంటే నేను ఇక్కడ 2 స్పూన్ల వరకు అయితే ఎక్స్ట్రా నెయ్యి అయితే యాడ్ చేస్తాను అనమాట. ఈ విధంగా నెయ్యిలో బాగా వేయించుకుంటేనే మనకు ravva laddu అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో ఈ విధంగా అయితే ravva laddu కోసం అయితే మనము బొంబాయి రవ్వనైతే సిమ్లో పెట్టేసి మనం ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని సైడ్కి అయితే పెట్టేసుకొని ఒక కప్పు తీసుకున్నాను కదా, మీరు హాఫ్ కప్పు షుగర్ తీసుకోండి. మాకు తీపి అనేది ఎంత కావాలో చూసుకొని మీరు హాఫ్ కప్పు తీసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం స్వీట్ కావాలనేసి ఒక కప్పు తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, షుగర్ కరిగిపోతే సరిపోతుంది. అంతేకాకుండా ఇందులోకి మీకు యాలకుల పొడి ఉంటే వేసుకోండి, నేను యాలకులు వేసాను. సో ఈ విధంగా షుగర్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి షుగర్ని అయితే బాగా కరిగించుకోవాలి. ఈ విధంగా మనం షుగర్ని కరిగించుకొని కొద్దిగా తీగ పాకం వస్తే సరిపోతుందంటే ఎక్కువ వద్దు. ఎక్కువ తీగ అంటే ఎక్కువ పాకం వచ్చేస్తే షుగర్ అనేది మనకు లడ్డు అనేది గట్టిగా అయిపోతుంది అనమాట. మనకి ఎక్కువ పాకం అవసరం లేదు, కొద్దిగా లైట్గా వస్తే సరిపోతుంది అనమాట. ఆ విధంగా ఉంటే మనకు లడ్డూలు అనేవి స్మూత్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా వస్తే సరిపోతుంది మనకి పాకం అనేది. సో నెక్స్ట్ మనమైతే వేయించి పెట్టుకున్నటువంటి రవ్వని అండ్ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా మొత్తం మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మొత్తం కలిసిపోయే విధంగా, పాకం కలిసిపోయే విధంగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని బాగా ఒకసారి అయితే మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 1 లేదా 2 నిమిషాల పాటు అయితే మూత పెట్టేసి సైడ్కి పెట్టండి. అలా సైడ్కి పెడితే యూజ్ ఏంటి అంటే మనకు రవ్వ కట్టడానికి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. కొద్దిగా రవ్వ అనేది కొంచెం హార్డ్ అయిపోతుంది. సో లైట్గా ఆ టైంలో మనకి రవ్వ అనేది ఈజీగా కట్టొచ్చు. సో నేను దీనికోసం రవ్వ కట్టడానికి నేను చెప్పినటువంటి ఈ టిప్ యూజ్ చేయండి. మనం బాగా ఇంట్లో మరిగించినటువంటి పాలు ఉంటాయి కదా, మరిగించి చల్లార్చినటువంటి పాలు అయితే యూజ్ చేసుకోవాలన్నమాట. వాటర్ వద్దండి, వాటర్ అయితే లడ్డూలు ఖరాబ్ అవుతూ ఉంటాయి. సో పాలు అయితే చాలా బెటర్ అనమాట. వేడి చేసి చల్లార్చినటువంటి పాలని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేతికి అద్దుకొని మనం ఇప్పుడు రవ్వ ఉంది కదా, వేడి వేడిగా ఉంటుంది. వేడి వేడి అప్పుడే మనం రవ్వలు చుట్టాలి కాబట్టి, మనం రవ్వలు కట్టాలి కాబట్టి, సో ఈ విధంగా వేడి వేడి రవ్వతోటి మనకు చేతులు కాలిపోతూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా పాలలో ఒకసారి చేతిని ముంచుకొని ఈ విధంగా రవ్వని తీసుకొని మనం లడ్డూలు కట్టేస్తే అయిపోతుంది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. లడ్డూలు అయితే ఏం ఖరాబ్ కావండి. ఈ విధంగా అయితే ట్రై అయితే చేసి చూడండి. మనకి ఎప్పుడైతే చేయి కాలుతుంది అనుకుంటామో అప్పుడు కొద్దిగా చేయినైతే ఆ పాలల్లో ముంచేసి మనం రవ్వ లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చేస్తే మనం ఒంటి చేత్తో ఎన్ని కేజీల రవ్వ లడ్డూలైనా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈ ప్రాసెస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా నేను ఎంత ఈజీగా లడ్డు అనేది చేస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా ట్రై అయితే చేయండి ఒకసారి, మీకే తెలిసిపోతుంది కదా ఇంట్లో ట్రై చేస్తే. సో ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా నేనైతే చేసేసాను అనమాట. సో ఈ ప్రాసెస్ మీకు ఎలా నచ్చిందా లేదా అనేది ఒకసారి అయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఈ విధంగా చేస్తానండి ఈ ఇంట్లోనైతే. చూసారు కదా వీడియోలో లడ్డు అనేది చాలా బాగా నీట్గా వచ్చిందనమాట. హార్డ్గా కాకుండా ఈ విధంగా అయితే చేసి చూడండి. ఇది అనమాట నేను చూపించేటటువంటి టిప్స్ అండ్ ప్రాసెస్ అనమాట. ఒకసారి నచ్చితే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో అనేది షేర్ చేయండి. సో ఇది అనమాట మన ఛానల్లో ఈరోజు రెసిపీ. రెసిపీ అంటే స్వీట్ రెసిపీ అనమాట. సో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఒకసారి అయితే యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియో సపోర్ట్ చేస్తుంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో నేను అప్లోడ్ చేస్తున్నటువంటి వీడియోస్ మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. సో ఇదే అనమాట ఈరోజు మన ఛానల్లో స్వీట్ రెసిపీ. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఈ ప్రాసెస్లో అయితే చేయడానికైతే ట్రై చేయండి. Thank you all of you, keep watching. Please support అయితే చేయండి నా ఛానల్ని. నాకైతే వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.